నమస్కారం, merzaa television కి స్వాగతం. కళ్యాణదుర్గం కెనరా బ్యాంకులో మల్లికార్జునపల్లి యానిమేటర్ భర్త పొదుపు సంఘాల డబ్బులు కాజేశారంటూ మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన. కళ్యాణదుర్గం పట్టణంలో అనంతపురం రోడ్డులో ఉన్న కెనరా బ్యాంక్ సిండికేట్ నందు పొదుపు మహిళల డబ్బులు కాజేశారని మహిళలు పెద్ద ఎత్తున రోడ్డుపై బైఠాయించారు. దాదాపు కొన్ని లక్షల రూపాయలకు పైగా కాజేసినట్లు విశ్వసనీయ సమాచారం. కెనరా బ్యాంక్ మేనేజర్ కాజేసినట్టు మాట్లాడుతూ, ప్రస్తుతం నేను జాయిన్ అయ్యి దాదాపు 40 రోజులు కావాల్సి ఉంది. మల్లికార్జునపల్లి గ్రామం నుంచి కొన్ని అభియోగాలు వస్తున్నాయి. మల్లికార్జునపల్లి యానిమేటర్ భర్త డబ్బులు వసూలు చేసి కంతులు కట్టకుండా బ్యాంకుకు కట్టలేదని అభియోగాలు ఉన్నాయి. పొదుపు సంఘాలు రాతపూర్వకంగా రాసిస్తే ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి బ్యాంకు తరపున పొదుపు సంఘాలకు న్యాయం చేస్తాము. బ్యాంకు వారు రికవరీకి వెళ్ళినప్పుడు పొదుపు సంఘాలు మహిళలు చెప్పారు. బ్యాంకు రికవరీ కాకపోతే అది మొండిబకాయి అవుతుంది, ప్రజలు ఇబ్బంది పడతారని మేనేజర్ చెప్పుకొచ్చారు. చివరగా బ్యాంకుకు యానిమేటర్ భర్తకు ఎలాంటి సంబంధం లేదని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు.
అది కాదు సార్, ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు మీ ఇక సార్ ఏమనుకోకండి.
ఒక నిమిషం నిదానంగా వినండి. ఒక సంఘం ఎగ్జాంపుల్ తీసుకోండి. 15 లక్షలు బ్యాంకు లోన్ ఇచ్చింది ఒక సంఘానికి. మీరు చెప్పిన అభియోగం ప్రకారం ఎరిసామి అనే అతను ఒక 6 కంతులు వాడుకున్నాడు. అంటే ఈ కంతుకి 50,000, 3 లక్షలు అవుతుంది. 12 లక్షలైనా కంతు స్టార్ట్ చేసుకోవాలి కదా. ఆ 3 లక్షలు మీరు హోల్డ్లో పెట్టుకోండి, కేసు ఫైల్ చేయండి. ఎప్పుడు ఇంకో విషయం చేసినా మీరు కంతులు కట్టకపోతే మీది మొండి బకాయి అవుతుంది. ఆ మెంబర్స్కి ఎవరికి లోన్ రాదు ఇక మళ్ళీ ఫ్యూచర్లో.
మా ఇట్లా పక్కకు తీయాలి మీరు. మేము వీడియోగ్రాఫర్, టీవీ రిపోర్టర్ల మరో సహకరి మీ వార్తకి.
మీరు ఎన్నికి రండి.
ఇంకా వెనక్కి వస్తే ఇంకా బాగుంటుంది.
నీళ్ళు పోతే నీ భార్య పిలుచుకురా అంట. నేను పోతే కానీ వాడు పోయి నా భార్య పేరు పెట్టి రాజేస్తే
అమ్మిస్తున్నారు ఆల్రెడీ, మాది ప్రాసెస్లో ఉంది. ఊరికి రాతంత్రం చేసుకుంటున్నారు. రూపాయి కూడా ఆడుకుపోవు అవి. మీకు కావాల్సింది 20 లక్షలు, 30 లక్షలు, 73 లక్షలు మొత్తం ఉంది. 73 లక్షలు తెలుసా మీకు?
ఇంతవరకు అయింది, వాడిని ఒక్కరు పట్టుకోరాలేదు కదా సార్, వాడు ఇంత చేసినా కూడా.
మీరు ఫోటో తీసుకోండి ఒకటి. నువ్వు తీసుకో. ఉండాలి, అట్లే పెట్టుకో. అంతా ఒక ఫోటో ఉంది. మేము కంప్లైంట్ ఇచ్చినట్లు ఎందుకు అనేది చూద్దాము. తీసుకో. అట్లే ఉన్నాడమ్మా.
కెనరా బ్యాంక్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను జాయిన్ అయ్యి ఒక 40 రోజులు అయింది బ్యాంకులో. మల్లికార్జునపల్లి అనే ఒక విలేజ్ నుంచి కొన్ని అభియోగాలు వస్తున్నాయి. అక్కడ యానిమేటర్గా లక్ష్మీ నరసింహ భర్త ఎరిస్వామి మెంబర్స్ నుంచి కంతులు కలెక్ట్ చేసి బ్యాంకుకు కట్టలేదని అభియోగాలు ఉన్నాయి. వాళ్ళు రాతపూర్వకంగా రాసిస్తే బ్యాంకుకి మేము బ్యాంక్ సైడ్ నుంచి ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి వాళ్ళకు న్యాయం చేస్తాం అని తెలియజేస్తున్నాం బ్యాంక్ తరఫున. ఏమీ రాలేదు, ఇప్పుడు తెలిసింది కాబట్టి రాతపరంగా ఇస్తే మేము ఎంక్వైరీ చేయిస్తాము. ఖచ్చితంగా వాళ్ళకి అమౌంట్ కూడా చెల్లిస్తాం. నిజంగా ఫ్రాడ్ జరిగింటే బ్యాంక్ సైడ్ నుంచి.
ఎంత?
ఇంకా
తెలియదు అమౌంట్. మాకు విషయం ఏంటంటే అక్కడున్న యానిమేటర్కి నెల నెల కంతులు సభ్యురాలు వాళ్ళకి ఇచ్చారంట. ఆ కంతులు బ్యాంకుకి అయితే రాలేదు. మామూలుగా అయితే మేము రికవరీ కోసం వెళ్ళినప్పుడు అలా చెప్పారు మాకైతే మెంబర్స్ అందరూ కూడా. బ్యాంకు రికవరీ రాకపోతే అది మొండి బకాయి అవుతుంది, రేపొద్దున ప్రజలే ఇబ్బంది పడతారు. అది కూడా తెలియజేస్తున్నాం మీడియా తరపున.
సార్ ఇంకొకటి,
వెలుగు ఆఫీసు యానిమేటర్ అండి, అది కూడా యానిమేటర్ భర్త. బ్యాంకుకు ఎరిస్వామికి ఎటువంటి సంబంధము లేదు.
సార్ వాళ్ళు ఏమంటారు?